ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇదిగో నా చేతిలో ఉన్నటువంటి ఈ రామబాణాన్ని ఒక్కసారి అందుకో. నీవు దేని గురించి అయితే బాధపడుతున్నావో, దేంట్లో అయితే నీకు విజయం రావడం లేదని నిరాశకు గురయ్యావో, తప్పకుండా నీకు అందులో ఒక మంచి మార్పు వచ్చేలా మంచి మాటలను ఈరోజు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు అంటున్నారు. మరి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూసేవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. నీ విజయం కోసం, నీ విజయం నీకు దక్కక ఎన్నో రోజులుగా నిరాశతో ఉంటున్నావు. అలాగే దాని యందు శ్రద్ధ వహించకుండా పూర్తిగా ఇక వదిలేశావు. బాబా, నీతో నేను ఎన్నో చెప్పాలి అని అనుకుంటూ ఉంటున్నాను. అయినప్పటికీ కూడా నా మనసును నా ఆధీనంలో ఉంచుకోలేనంతగా అటువంటి పరిస్థితిలో నేను మిగిలిపోయాను. నిజం చెప్పాలంటే నా పరిస్థితి నీకు అంతా తెలుసు కదా బాబా. నిజం చెప్పాలంటే చావలేక బ్రతుకుతున్నానని కూడా నీకు తెలుసు. నా మనసులో మాట నీకు చెప్పుకోకపోయినా ప్రతీదీ నీకు తెలుస్తాయి కదా. ఎందుకంటే నా మనసులో ఎప్పుడూ నువ్వై నువ్వే కొలువై ఉంటావు కాబట్టి. అందుకే నీకు నేనేది ప్రత్యేకంగా చెప్పుకోవాలి అని ఎప్పుడూ అనుకోను. ఏదైనా కానీ నువ్వు ఇచ్చినటువంటి జీవితమే అని అనుకుంటాను. అందుకే నువ్వు ఎలా అయితే ఆడమంటూ ఉంటావో అలాగే నా జీవితం ఆడుతూ ఉంటున్నట్లుంది. కొందరిని జీవితంలోకి అసలు ఎందుకు వచ్చేలా చేస్తావో తెలియదు. మంచితనం అనే ముసుగులో మొదట అంతా మనకు ఏ బాధ లేకుండా మనతో బాగా సంతోషంగా అనుకూలంగా ఉన్నట్లుగా నటిస్తారు. బంధాలు వాటి విలువలు తెలియని వారే జీవితంలో మనకు పరిచయం అవుతూ ఉంటారు. అలాంటి వారినే ఎక్కువగా నమ్మి సర్వం కోల్పోయిన తర్వాత కానీ జీవితం అంటే ఏమిటో, ఎంత నాశనం చేసుకున్నామో అప్పుడు తెలుస్తుంది. ఇక తెలిసి తెలిసి ఎన్ని తప్పులు చేశామో అనేది కూడా తెలుస్తుంది. ఇక నా అనే వారికి చెప్పుకోలేక అటు ఆ బాధను మరెవరికైనా చెప్తే వారి ముందు తక్కువ అవుతామేమోననుకునేటటువంటి ఆలోచనలతో సతమతమవుతూ ఎవరికి చెప్పుకోలేక ఎంతగా నరకం చూస్తామో ఆ బాధను ఎవరికి చెప్పాలో తెలియక నీకు కూడా చెబితే మరలా ఇదంతా నువ్వు చేసుకున్నదే కదా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తావు. బాధ పెట్టిన వారిలో మార్పు రావడం అనేది ఇక అసంభవం. వారి పూర్తి గుణగణాలు అర్థం చేసుకునేసరికి పూర్తిగా నేను మునిగిపోయాను. వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోయాను. ఎటూ కదలలేనటువంటి పరిస్థితి నన్ను చుట్టుముట్టేసుకుంది. ఏ పని చేయాలని లేక విపరీతమైనటువంటి కోపంతో నన్ను నేను చాలా బాధకు గురయ్యేలా చేసుకుంటున్నాను.
ఆ కోపాన్ని నా ఇంట్లో వారిపై ప్రదర్శిస్తూ వారి బాధకు కూడా కారణమవుతున్నాను. అసలు ఈ జీవితమే వద్దు అనిపిస్తుంది బాబా. జీవితంలో డబ్బు లేకున్నా గౌరవం, విలువలు వీటన్నింటితోనూ నాకు అనవసరం. అర్థం చేసుకోలేనటువంటి, కనీసం మనిషిని అని గౌరవం ఇవ్వనటువంటి బంధాలతో ఎందుకు ముడిపెడతావు అని నేను నిలదీస్తున్నాను. చావలేక బ్రతకలేక ఉండే పరిస్థితి నాకు ఎందుకు కల్పిస్తున్నావు అని అడుగుతున్నాను. నిజం చెప్పాలంటే ఇష్టమే లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బ్రతుకును నువ్వే పోరాడుకో అని ఈ భూమి మీద ఎందుకు వదిలిపెట్టావు? బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని కొనసాగించాలి. వారి సంతోషం కోసమైనా వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాల్సినటువంటి బాధ్యత నాపై ఉంది. కానీ నాకు మాత్రం నేను ఏ పని మొదలుపెట్టినా అందులో అన్ని అపజయాలే ఎదురవుతున్నాయి. దానివలన ఇంట్లో వారికి కూడా చులకనా భావంగా నాపై ఏర్పడుతుంది. వారి ముందు తలెత్తుకోలేకపోతున్నాను. నేను ఎంత కష్టం చేస్తున్నానో నీకు కూడా తెలుసు కదా బాబా. బయటకు వెళ్ళి ఎందరితో ఎన్ని మాటలు పడుతున్నానో, నా కోసం కాకపోయినా కనీసం నా ఇంట్లో వారు సంతోషంగా ఉండాలి అనేటటువంటి ఆశే తప్ప నాకేమీ ధనం వెనకేసుకోవాలనో లేదంటే వాటితో సంతోషంగా కాలం గడపాలనో నేను ఎప్పుడూ కోరుకోలేదు. కేవలం నా అవసరం కోసం మాత్రమే నాకు కావలసినటువంటి, నేను చేయదగినటువంటి పనిని నాకు చూపించు అనే కదా నేను కోరుకుంటున్నాను. అయినప్పటికీ నాకు మాత్రం ఎక్కడికి వెళ్ళినా మోసాలు, అలాగే మంచితనం అనేటటువంటి ముసుగుతో నన్ను మభ్యపెట్టేవారే ఎదురవుతున్నారు. వారి వలన జీవితంలో ఇప్పటికే ఎన్నో కోలుకోలేనటువంటి దెబ్బలు ఎదురయ్యాయి. అయినా కూడా వాటన్నిటినీ సవాలుగా తీసుకొని ప్రతిరోజు పోరాడుతూనే వస్తున్నాను. కానీ నేను చేసినటువంటి పనికి నాకు సంతృప్తికరంగా ఏ రోజు కూడా ఇంట్లో వారి ముందు కానీ లేదంటే నా మనసు నాకు కానీ ఎప్పుడూ సంతోషంగా అనిపించినటువంటి రోజు లేదు. నేను ఒక్కటే అడుగుతున్నాను బాబా, నాకు కావలసినటువంటి అందమైనటువంటి జీవితం అంటే కేవలం నా కుటుంబంతోనే, వారితోనే నేను సంతోషంగా గడపాలి అనేది నా కోరిక. ఇది న్యాయపరమైనటువంటి కోరికే కదా. నిన్నేమి అన్యాయంగా ఉండేటటువంటి కోరిక కానీ నలుగురిలో గౌరవంగా తిరగాలి, అలాగే వారి ముందు చెయ్యి చాపేటటువంటి పరిస్థితి రాకూడదనే కదా నేను వేడుకుంటుంది. అలా కాకుండా ప్రతిరోజు ఇలా ఏదో ఒక సమస్యపై సమస్య వస్తూ ఉంటే నలుగురిలోనూ నేను చులకనగా మారకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇందుకు నీకు నీకు కూడా నేను కాకుండా పోతున్నాను కదూ. నీకేదైనా చెప్పుకోవాలన్నా కూడా నిజంగా నాకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే నాకేం కావాలో నీకే ఎక్కువ తెలుసని అనుకుంటూ ఉంటాను. కానీ నాకేది ముఖ్యమో కూడా నీకు తెలియకుండా పోతుందా బాబా? ఇంటి నుండి బయటకు వెళితే ఎన్ని ఖర్చులు అవుతున్నాయో, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి, అలాగే మాలాంటి ప్రతిరోజు శ్రమ చేసేటటువంటి వారికి ఇప్పుడు వచ్చే ధనం ఏ మూలకు సరిపోతుంది? నా బిడ్డల భవిష్యత్తుకు, అలాగే వారి చదువులకు నేనేం చెయ్యాలి బాబా? కాబట్టే స్థిరమైనటువంటి పనిని నాకు, అందులో లాభదాయకంగా ఉండేటటువంటి మంచి పనిని నాకు చూపించు అని అడుగుతున్నాను. అది కూడా నువ్వు చేయలేవా?
ఇలా ప్రతిరోజు నిన్ను అడగడమే తప్ప నా నా యొక్క సమస్యకు మాత్రం నువ్వెలాంటి పరిష్కారము చూపించడం లేదు. అడిగి అడిగి నిరాశతో నిస్పృహతో ఇలా మిగిలిపోయి ఉన్నాను. జీవితంపై ఇక ఆశలు కూడా వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక నువ్వు అన్యాయం చేసినా న్యాయం చేసినా ఏది చేసినా కూడా చూస్తూ ఊరుకుంటూ ఉండడం తప్ప నేను చేసేది ఏమీ లేదు. ఎందుకంటే ఏది చేసినా నువ్వే కదా బాబా. సంతోషం సంతోషంగా పెట్టాలన్నా నువ్వే, దుఃఖానికి గురి కావాల్సినా నువ్వే. మేం చేసుకున్నటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగించి మేమేదైనా తెలియక తప్పులు చేస్తుంటే వాటిని కూడా మన్నించి మంచి జీవితాన్ని, సంతోషంగా ఉండేటటువంటి ఆనందకరమైనటువంటి రోజులను ప్రసాదించు. ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితాన్ని నాలుగు రోజులైనా నా కుటుంబంతో సంతోషంగా గడపాలి అనేదే నా కోరిక. నువ్వు చేసినటువంటి శ్రమ అంతా కూడా ఎప్పుడూ వృధాగా కాదు. ఆ శ్రమంతా నీకు గొప్ప విజయంగా మారబోతుంది. రామబాణం ఎలా అయితే వెనుతిరగకుండా చూడకుండా విజయాన్ని ఇస్తుందో అదేవిధంగా నీకు కూడా ఇన్ని రోజులు నీ శ్రమంతా కూడా ఫలించి గొప్ప విజయం విజయాన్ని నీకు పరిచయం చేస్తుంది. నీ జీవితం పట్ల నువ్వేమీ అసహనానికి కానీ లేదంటే జీవితం ఇక చాలిద్దామనే కానీ ఆలోచనలు ఎప్పుడూ పెట్టుకోవద్దు. ఎందుకంటే నేను లేకపోతే కదా అలాంటి ఆలోచనలు నీకు రావాల్సింది. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. అలాగే నీకు వెన్నంటి ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను. నీ కుటుంబంలో నీకు దక్కవలసినటువంటి గౌరవం తప్పక దక్కుతుంది. నీకు వచ్చేటటువంటి విజయాన్ని చూసి వారందరూ కూడా నీకు ఇవ్వాల్సినటువంటి స్థానం నీకు ఇస్తారు. అలాగే నలుగురిలోనూ నువ్వెప్పుడూ చేయి చాపవలసినటువంటి అవసరం ఇక మీదట రాదు. నీ కుటుంబంలో సంతోషకరమైనటువంటి రోజులు తప్పక వస్తాయి అని నీకు నేను మాటిస్తున్నాను. నువ్వు నన్ను అడగకపోయినా పర్వాలేదు, నీ మనసులో మాట నేను తెలుసుకోలేనా? నువ్వెంత బాధపడుతున్నావో నేను చూస్తూనే ఉన్నాను. కానీ కాలం అనేది అన్నిటికీ సమాధానం చెప్పినట్లుగా ప్రతి ఒక్కరికి ఒక సమయం అంటూ రాసిపెట్టి ఉంటుందని చెప్పాను కదా. ఆ సమయం కూడా నీకు అతి త్వరలోనే రాబోతుంది. అంతవరకు నీ మనసును కాస్త కుదుటపరుచుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి, సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.